కొందరికి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం, ఎలా చేసుకోవాలో తెలియదు. అలాంటప్పుడు మనకు దుకాణాల్లో గులాబ్ జామ్ పౌడర్ దొరుకుతుంది, దాన్ని తెచ్చుకోవాలి. దాంట్లో కొన్ని పాలు పోస్తూ మెత్తగా ఆ పౌడర్ని కలుపుకోవాలి. ఎలా అంటే చాలా స్మూత్గా వచ్చేలా ఆ పౌడర్ని కలుపుతూనే ఉండాలి. తర్వాత ఓ గిన్నె తీసుకొని అందులో రెండు చిన్న గిన్నెల చక్కెర పోసి అందులో మూడు గిన్నెల వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి. తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్న గులాబ్ జామ్ దాన్ని చిన్న చిన్న బౌల్స్గా చేస్తూ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న దాంట్లో కడాయిలో నూనె పోసి మనం ఇంతకుముందు తయారు చేసి పెట్టిన గులాబ్ జాముల ముద్దల్ని చిన్న చిన్న వాటిని అందులో వేస్తూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. అలా మొత్తం వాటిని ఫ్రై చేసిన తర్వాత ఇంతకుముందు చక్కెర పానకంలో కలిపేసేయాలి. మా బాబు తిన్నాడు, ఎలా ఉందో చెప్తాడు చూడండి. సీమ ఎట్లుందిరా? సూపర్.